Hello guys, welcome back to my channel Appu Gardening Cooking. ఈ వీడియోలో చేపల పులుసు ఎలా చేయాలో చూపిస్తాను ట్రెడిషనల్ స్టైల్లో. మా అవ్వ బాగా చేస్తుంది, సో అది ఎలా చేయాలో చూపిస్తాను. చేపల పులుసు చేయని వాళ్ళు కూడా చేస్తారు, బట్ చేతి రుచి ఉంటుంది. సో అది చేసే వాళ్ళ బట్టి పులుసు టేస్ట్ అనేది ఉంటుంది. ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా మిక్సీ జార్లో 3 ఎంటైర్ వెల్లుల్లి ఇలా పీల్ తీసేసుకొని యాడ్ చేసుకోండి. ఇక్కడ 3 kgs చేపల పులుసు చేస్తున్నాము. అండ్ ఇందులోనే 1 ఆనియన్ ఇలా చిన్నగా చాప్ చేసుకోండి, యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ అండ్ వెల్లుల్లి ఇలా స్మూత్ పేస్ట్ చేసుకొని ఇందులోనే 5 స్పూన్స్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోండి. సో చేపల పులుసులోకి స్పైస్ అనేది బాగానే పడుతుంది, అది మీ స్పైస్ లెవెల్ బట్టి యాడ్ చేసుకోండి. మేమైతే 5 స్పూన్స్ చిల్లీ పౌడర్ యాడ్ చేసాము. ఇందులోనే 3 స్పూన్స్ ధనియా పౌడర్ యాడ్ చేసుకోండి. అండ్ 1 స్పూన్ రోస్టెడ్ చెక్క లవంగాల పొడి యాడ్ చేసుకుని వాటర్ యాడ్ చేసుకొని బాగా స్మూత్ పేస్ట్ చేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇలా స్మూత్ పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం థిక్గా ఉంటే మధ్య మధ్యలో వాటర్ యాడ్ చేసుకొని ఈ కన్సిస్టెన్సీ రావాలి. అండ్ ఇందులోకి ఎండు కొబ్బరి పేస్ట్ కూడా యాడ్ చేస్తాము. ఇలా హాఫ్ చిప్ప కొబ్బరి ఉంటుంది కదా, ఇలా కట్ చేసుకొని సేమ్ మిక్సీ జార్లో కొబ్బరి కూడా గ్రైండ్ చేసుకోండి. అది స్మూత్గా అవ్వాలంటే ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకొని స్మూత్ పేస్ట్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇప్పుడు పేస్ట్ అనేది రెడీ ఫిష్ పులుసు లేకి. ముందుగానే చింతపండుని సోక్ చేసుకోవాలి. ఇక్కడ 5 లెమన్ సైజ్ అంత చింతపండు ఇలా సోక్ చేసుకోవాలి. అది మీ ఫిష్ పులుసు క్వాంటిటీ బట్టి యాడ్ చేసుకోండి చింతపండు. ఇలా సోక్ చేసుకున్న చింతపండుని బాగా స్మాష్ చేసి దాంట్లో ఉన్న పీచ్ అంతా సపరేట్ చేసేసుకోండి. చింతపండు చేపలు మనం ఎంత క్వాంటిటీ తీసుకుంటామనే దాన్ని బట్టి యాడ్ చేసుకుంటాం. ఇలా చింతపండు పల్ప్ అంతా ఎక్స్ట్రాక్ట్ చేశాక ఆ చింతపండు పల్ప్లోనే ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇది ఆనియన్, వెల్లుల్లి, కారం, ధనియాల పొడి, దాల్చిన చెక్క పౌడర్ యాడ్ చేసుకొని పేస్ట్ చేసుకున్నది. ఇందులోనే కొబ్బరి పేస్ట్ కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసేసుకోండి. అండ్ ఇది కొంచెం కూడా రా స్మెల్ అనేది రాదు, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒక గిన్నె పెట్టుకొని ఇందులో 5 బిగ్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. చేపల పులుసులోకి ఆయిల్ అనేది బాగానే పడుతుంది. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు అండ్ కరివేపాకు, ఎండుమిర్చి యాడ్ చేసుకొని బాగా రోస్ట్ అవ్వాలి. ఇలా పులుసు అంతా యాడ్ చేసుకోవాలి, మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా అదంతా. అండ్ ఇది కన్సిస్టెన్సీ చూసుకొని వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఇందులోనే ఒక 1 స్పూన్ పసుపు అండ్ టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి.
ఇలా ఇవి యాడ్ చేశాక ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ స్టేజ్లోనే సాల్ట్, కారం అంతా చెక్ చేసుకోండి. అండ్ కర్రీ కొంచెం థిక్గా ఉన్నా కూడా ఈ స్టేజ్లోనే కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకోండి. కొంచెం గ్రేవీ అనేది థిక్గానే ఉండాలి. చేపలు అనేది యాడ్ చేశాక కొంచెం వాటర్ అనేది రిలీజ్ అవుతాయి అండ్ అప్పుడు లిక్విడ్గా అవుతుంది. సో కొంచెం థిక్గా ఉంటేనే బెస్ట్. లిడ్ పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. ఇలా ఇది బాయిల్ అయ్యేటప్పుడు, కర్రీ అనేది ఇలా బాయిల్ అయ్యేటప్పుడు ఇప్పుడు మనం చేపల పీసెస్ యాడ్ చేసేసుకోండి. ఇలా చేపల పీసెస్ అన్నీ యాడ్ చేశాక అవన్నీ బాగా మునిగేటట్టు పెట్టండి. అండ్ ఒక్కసారి గరిటెతో మిక్స్ చేయండి. ఇంకా తర్వాత అస్సలు గరిటె అనేది పెట్టకూడదు అది బాయిల్ అయ్యేటప్పుడు. ఏదున్నా ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి అంతే. ఇలా లిడ్ పెట్టేసుకోండి, ఫుల్గా కవర్ చేసేసుకోండి. మీడియం హీట్లో ఫిష్ అనేది కుక్ అయిపోవాలి. ఒక 2 మినిట్స్లో ఇది అనేది పీసెస్ అన్నీ యాడ్ చేశాక కుక్ అయిపోతుంది. ఒకసారి నైఫ్ are ఫోర్క్తో చెక్ చేసుకోండి పీస్ కుక్ అయిందో లేదో. అంతే, చేపల పులుసు అనేది రెడీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇలా ఈ ప్రాసెస్ చేయకుంటే చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది చేసిన రోజు కంటే నెక్స్ట్ డే చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
మీరు కానీ రెసిపీ ట్రై చేస్తే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.
అంతే గాయ్స్, చేపల పులుసు రెడీ. బాగా వేడి వేడి అన్నంలో ఈ పులుసు యాడ్ చేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఫిష్ కూడా మంచిగా కుక్ అయిపోయింది, చాలా సాఫ్ట్గా. మీకు కానీ నా ఛానల్లో కంటెంట్ నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.